ఈరోజు మన వీడియోలో ఎద్దులే ఎందుకు భూమిని దున్నుతాయి, మనుషులు ఒక పూట స్నానం మూడు పూటలు భోజనం చేయడం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. మరి వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. త్రిమూర్తులు ఈ సృష్టిని పుట్టించిన తరువాత మహాశివుడు మనుషులకు భోజనం, స్నానం గురించి మార్గనిర్దేశం చేయడానికి నందిని పిలుస్తాడు. మహాశివుడు నందిని భూలోకం వెళ్ళి మానవులకు ఈ విధంగా చెప్పమంటాడు. రోజు మూడు పూటలు స్నానం, ఒక్క పూట భోజనం చేయాలి అని. ఇక నంది భూలోకానికి బయలుదేరుతాడు. భూలోకపు అందాలకు ముగ్ధుడవుతాడు. వచ్చిన విషయం మర్చిపోతాడు. కొంతకాలానికి విషయం గుర్తుకు రాగా మనుషులకు మహాదేవుడు చెప్పిన మాటగా రోజు మూడు పూటలు భోజనం, ఒక పూట స్నానం చేయాలి అని శివుడు చెప్పిన మాటను మర్చిపోయి ఈ విధంగా చెబుతాడు. ఇక వచ్చిన పని అయిపోయింది అని కైలాసానికి వెళ్ళి శివుడికి చెబుతాడు. అప్పుడు విషయం తెలుసుకున్న మహాశివుడు, ఎంత పని చేశావు నంది, భూదేవి మానవులందరికీ మూడు పూటలా భోజనం ఎలా అందిస్తుంది, అందరికీ భోజనం ఎలా దొరుకుతుంది, నువ్వు చేసిన తప్పుకు భూలోకానికి వెళ్ళి భూమిని సాగు చేసి పంటలు పండించేందుకు భూదేవికి తోడ్పడు అని మహాశివుడు నందిని పంపిస్తాడు. అప్పటి నుండి భూమిని సాగు చేయడానికి, పంటలు పండించేందుకు ఎద్దులను వాడుతున్నారు. ఈ కథ జానపద కథలలో ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. మరి మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.